సార్, ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధ వాతావరణం ఏ స్థాయిలో ఉందో మనం ప్రత్యేకంగా చూస్తూ వస్తున్నాం సార్. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మోదీ గారు రంగంలోకి దిగి వీళ్ళ మధ్య సంధి చేకూర్చడం కోసం ఇరాన్ ప్రెసిడెంట్ తో దాదాపు హాఫ్ అన్ అవర్ మాట్లాడాడు అని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది. సో మరి నిజంగా వీళ్ళిద్దరి మధ్య, ఈ రెండు దేశాల మధ్య సంధి కుదిర్చే ప్రయత్నం మోదీ గారు చేస్తున్నారా? అయితే దీనిపైన ఇంకొక విమర్శ కూడా వినిపిస్తుంది. ఆ ఇజ్రాయెల్లో అదానీ పోర్ట్లు ఉన్నాయి, దానిపైన ఇరాన్ దాడి చేయకుండా ఉండడానికి ఇరాన్ ప్రెసిడెంట్ తో మాట్లాడి అదానీ పోర్ట్లను కాపాడడానికి ఈ ప్రయత్నం చేశాడు, అందుకే మాట్లాడాడు, సంధి కుదిర్చడానికి ఏం మాత్రం కాదు అని చెప్పేసి కూడా విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏది నిజం, ఏది అబద్ధం అని దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యా, ఇజ్రాయెల్ మీద ఇరాన్ అటాక్స్ అనేది గత రెండు రోజుల నుంచి తీవ్రతరం చేసింది. దాదాపు పద్నాలుగు మిలిటరీ స్థావరాల మీద ఇరాన్ అటాక్ చేసి ధ్వంసం చేయగలిగింది. అట్లాగే ఒక ఎయిర్పోర్ట్ ధ్వంసం అయింది. హైఫాలో ఉండే ఒక సీ పోర్ట్ కూడా దాదాపు రూయిన్ అయిపోయినట్టుగా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో అంటే ఇరాన్ మిసైల్స్ని చాలా అడ్వాన్స్డ్ మిసైల్స్ని ప్రయోగించింది. ప్రధానంగా ఏంటంటే ఇరాన్ టాక్టిక్స్ ఏమంటే బిగినింగ్ అంతా కూడా పాత మిసైల్స్ని ఇజ్రాయెల్ మీద వేసింది. పాత మిసైల్స్ వేస్తుంటే ఇజ్రాయెల్ హ్యాపీగా వాటిని అన్నింటినీ తన మూడు డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి ఇజ్రాయెల్ దగ్గర, యారో త్రీ ఒకటి, డేవిడ్ స్లింగ్ ఒకటి, ఐరన్ డోమ్ ఒకటి, ఈ మూడింటి ద్వారా కొట్టేసింది. అంటే ఇరాన్ ప్లాన్ ఏంటంటే ముందుగా ఈ డిఫెన్స్ సిస్టమ్ దగ్గర ఉన్న ఇంటర్సెప్టర్లు ఖాళీ చేయించాలి అని చెప్పి కావాలనే ప్లాన్గా పాత వేసింది. దాంతో వాళ్ళు ఎక్కువ వాడాల్సిన అవసరం ఏర్పడింది ఇజ్రాయెల్కి. దాని తర్వాత వాళ్ళది నిల్వలు ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకొక నాలుగైదు రోజులు కూడా రావంటున్నారు. ఈ టైంలో ఇరాన్ ఏం చేసిందంటే తమ హైపర్సోనిక్ మిసైల్స్ని పతా టూ అలాంటి మిసైల్స్ని ప్రయోగించడం మొదలుపెట్టింది. దాంతో అడ్డుకోలేకపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల పెద్ద ఎత్తున అక్కడ హైఫా కానీ టెల్ లాంటి సిటీల్లోనే పెద్ద అవి చూస్తే వీడియోస్ మనకి గాజాన్ని చూసినట్టు ఉన్నాయన్నమాట. అంత రూయిన్స్ పెద్ద ఎత్తున ఉన్నాయి. పద్నాలుగు మిలిటరీ స్థావరాలు నాశనం అయిపోయినాయని చెప్తున్నారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమంటే వెయిజ్మన్ ఇన్స్టిట్యూట్ అని నైన్టీన్ థర్టీ ఫోర్లో పెట్టారనమాట. ఇది ఇజ్రాయెల్ ఏర్పడక ముందే. అది ఇజ్రాయెల్లో వరల్డ్లోనే టాప్ ఫైవ్ ఇన్స్టిట్యూట్లో, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో అది ఉంటుంది అనమాట. ఎందుకంటే దాంట్లో మిలిటరీ ఇంటెలిజెన్స్ కానీ, తర్వాత ఈ డ్రోన్ టెక్నాలజీస్ ఇవన్నీ, అంటే టెక్నాలజికల్ వార్ఫేర్కి సంబంధించిన రీసెర్చ్ కానీ, తర్వాత మన సైబర్ సెక్యూరిటీ కావచ్చు, జెనెటిక్స్ కావచ్చు, బయోటెక్నాలజీ కావచ్చు, క్వాంటమ్ కావచ్చు, ఇలాగ రకరకాల రీసెర్చ్లు అక్కడ జరుగుతుంది. దాన్ని నేలమట్టం చేసేసింది ఇరాన్. ఇప్పుడు దానివల్ల ఏమైందంటే కొన్ని దశాబ్దాలుగా డెవలప్ అయిన రీసెర్చ్, దాని శాంపుల్స్, దానికి డేటా మొత్తం నాశనం అయింది. అది ఇంకా మళ్ళీ రావాలంటే కొన్ని దశాబ్దాలు పడుతుంది అన్నమాట. ఆ స్థాయి నష్టాన్ని ఇరాన్ కలగజేసింది. ఇప్పుడు ఏంటంటే ఈ నేపథ్యంలో అమెరికా ఇరాన్ మీద దాడి చేసిన తర్వాత, దాడి చేసి ఫోర్దో, తర్వాత నతాంజీ, తర్వాత ఇస్ఫహాన్, మూడు న్యూక్లియర్ సైట్ల మీద దాడి చేసిన తర్వాత సడన్ గా మోడీ రంగంలోకి వచ్చి ఇరాన్ ప్రెసిడెంట్ హుస్సేన్ రహానీ తో మాట్లా దాదాపు నలభై ఐదు నిమిషాలు ఆయన మాట్లాడాడు అనే వార్త వచ్చింది. ఆయన మోడీనే దీన్ని ట్వీట్ కూడా చేశాడు. నేను నలభై ఐదు నిమిషాలతో మాట్లాడాను, డీప్ కన్సర్న్ వ్యక్తం చేశాను, డైలాగ్ అండ్ డిప్లొమసీ ద్వారా సాల్వ్ చేసుకోమన్నాను, పీస్ అనేది ప్రమోట్ చేయాలి తప్ప యుద్ధాన్ని ప్రమోట్ చేయొద్దని నేను అడిగాను అని చెప్పుకున్నాడు. ఇది అందరికి విచిత్రంగా అనిపించింది. ఎందుకంటే ఇరాన్ కదా బాధితురాలు ఇక్కడ. ఇరాన్ నువ్వు చేయాల్సిన ఫోన్ ఎవరికి, ట్రంప్కో ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ బెతన్ బెతన్ బెంజమిన్ నెతన్యాహుకే చేసి అరే బాబు ఇరాన్ మీద దాడులు ఆపండిరా అని చెప్పాలి. ఎందుకంటే ఇరాన్ మీద దాడి చేసింది ఎవరు? శాంతి చర్చలు జరుగుతూ ఉంటే ఆరో దఫా శాంతి చర్చలు జూన్ పదహైదు ఉంటే పదమూడు ఇరాన్ మీద దాడి చేసింది ఎవరు? ఇజ్రాయెల్. నష్టపోయింది ఎవరు ఈ యుద్ధంలో? ఇప్పటి వరకు ఇరాన్ ఎక్కువ నష్టపోయింది. ఫోన్ చేయాల్సింది ఎవరికి? నీ ఎవరు దాడి చేస్తుంటే వాళ్ళకి చేయాలి. కానీ ఇన్ని రోజులు అయిపోయినాక ఇప్పుడు ఇజ్రాయెల్ నష్టాలు జరుగుతూ ఉంటే ఇప్పుడు ఎందుకు ఇరాన్కి ఫోన్ చేశాడు మోడీ అనే చర్చ మొదలైంది. అంటే మోడీ అదేదో గోడ మీద పిల్లిలాగా ఉన్నాడు, ఇటు ఇరాన్ని ఖండించట్లేదు, ఇజ్రాయెల్ని ఖండించట్లేదు. సడన్ గా ఇరాన్ ప్రెసిడెంట్కి ఎందుకు ఫోన్ చేశాడు అంటే దానికి ముందు రోజే హైఫా పోర్టు మీద ఇరాన్ బీభత్సంగా దాడి చేసింది. ఫస్ట్ దాడి జూన్ పదహైదు చేస్తే తర్వాత దాడి మొన్న చేసింది. దీనివల్ల హైఫాలో ఉండే పోర్టు, సీ పోర్ట్ అనేది పెద్ద ఎత్తున ధ్వంసమైంది. అక్కడ దానికి సప్లై చేసే కార్గో షిప్ కంపెనీ మేస్క్ మేర్స్క్ అంటారు. ఈ మేర్స్క్ అనే కంపెనీ కంటైనర్ షిప్ కంపెనీ అన్నమాట, తన యాక్టివిటీలంతా ఆపేసింది. అందువల్ల అక్కడ పెద్ద లాస్ జరిగింది. ఈ దీనికి మోడీకి ఏం సంబంధం అంటే మోడీ ప్రియమిత్రుడు అదానీ పెట్టుబడులు అక్కడ ఉన్నాయన్నమాట. ఆ పోర్ట్లో అదానీ పెట్టుబడులు డెబ్బై పర్సెంట్ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో Adani ports and S E Z, A P S E Z ఆ కంపెనీ పేరు, అదానీ కంపెనీ అనమాట. ఈ A P S E Z company, Adani ports and special economic zone కలిపి ఏపీఎస్ఈజెడ్గా తన కంపెనీ పేరు అదానీ పెట్టుకున్నాడు. ఈ కంపెనీకి ఇండియాలో పదహారు పోర్ట్లు ఉన్నాయి. పదమూడు మేజర్ పోర్ట్లు అయితే మూడు స్మాల్ పోర్ట్లు, మొత్తం పదహారు సీ పోర్టులు ఈయన ఆధ్వర్యంలో ఉన్నాయి, ఈ కంపెనీ ఆధ్వర్యంలో. ఆంధ్రప్రదేశ్లో గంగవరం, కృష్ణపట్నం, కట్టుపల్లి ఈ మూడు ఉన్నాయన్నమాట. సో ప్రపంచంలో కూడా వాళ్ళకి ఆస్ట్రేలియాలో ఉంది, కొలంబియాలో ఉంది, హైఫాలో ఉంది, టాంజానియాలో ఉంది, బంగ్లాదేశ్లో రెడీ అవుతుంది, వియత్నాం, ఫిలిప్పైన్స్లో రెడీ అవుతుంది. అంటే రెండు వేల ముప్పై నాటికి ప్రపంచంలో కార్గో వ్యాపారంలో ఇరవై పర్సెంట్ అదానిది అవి అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో అదాని ఏం చేశారంటే రెండు వేల ఇరవై రెండులో ఇజ్రాయెల్లో ఒక కంపెనీ ఉంది, ఇజ్రాయెల్ కంపెనీ గ్యాడెట్ గ్రూప్ ఆ కంపెనీ పేరు. సో ఇజ్రాయెల్ గ్రూప్ కంపెనీతో కలిసి ఈ ఏపీఎస్సిజెడ్ అనేది ఈ హైఫా పోర్టుని తమ వశం చేసుకునింది వన్ పాయింట్ ఎయిట్ బిలియన్ డాలర్లకి. సో ఇందులో గోడెట్ గ్యాడెట్ గ్రూప్కి థర్టీ పర్సెంట్ వాటా అయితే అదాని గ్రూప్కి సెవెంటీ పర్సెంట్ వాటా ఉంది. సో వీళ్ళిద్దరు కలిసి అక్కడ చేస్తున్నారు. దీంతో పాటు అదాని ఇంకొక మూడు రకాల వ్యాపారాలు కూడా ఇజ్రాయెల్తో చేస్తున్నాడు. ఒకటి సీపోర్ట్ రియల్ ఎస్టేట్ అనమాట. అంటే సీకి దగ్గరగా రియల్ ఎస్టేట్ని డెవలప్ చేయడం. అది హోటల్స్ ఉంటాయి, రీటైల్ ఇండస్ట్రీస్ ఉంటాయి, ఫుడ్ మార్కెట్ ఉంటుంది, ఆఫీస్ స్పేస్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇవన్నిటి కలిపి one point one eight million square meters అనమాట, చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఇవి డెవలప్ చేస్తున్నారు. ఇది by two thousand seven twenty seven పూర్తవుతుంది. ఇది కాకుండా అదానీ డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ అని ఒక కంపెనీ ఉంది. ఇది ఇజ్రాయెల్లో ఉండే ఎల్బిట్ జేవి సిస్టమ్ అనే కంపెనీతో టైఅప్ అయ్యి డ్రోన్స్ని తయారు చేస్తుంది అనమాట.